అందరికీ నమస్కారం. ఏపీలో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. గత కొద్ది రోజులుగా పాపం జగన్మోహన్ రెడ్డికి కంటి మీద కునుకులేని పరిస్థితి. ఎందుకంటే పార్టీలో ఎవరు ఎప్పుడు ఉంటారో, ఎవరు జంప్ అవుతారో తెలియని పరిస్థితి. ఒక పక్క అసంతృప్తి నేతలను ఆ సంతృప్తి పరిచేలోపు ఇతర నేతలు పార్టీ నుంచి జంప్ అయిపోయే పరిస్థితి. సో ఇలాగా గత కొద్ది రోజులుగా జగన్మోహన్ రెడ్డి అయితే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాంటి జగన్మోహన్ రెడ్డికి మరొక గట్టి షాక్ తగిలిందని చెప్పొచ్చు. అదే mudragada padmanabham. Mudragada Padmanabham అనే వ్యక్తి ycp నేత కాకపోయినప్పటికీ కూడా 2019లో జగన్మోహన్ రెడ్డి గెలుపులో కొద్దో గొప్ప కృషి చేసిన వ్యక్తి, అందులో ఎటువంటి సందేహం లేదు. పైగా tdp janasena పొత్తు ప్రకటించిన తరువాత కాపు సామాజిక వర్గం ఓట్లు చేల్చడం కోసం ముద్రగడ పద్మనాభాన్ని ఒక ఆయుధంగా వాడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నం చేశాడు. సో ఎంతో కొంత కొద్దో గొప్ప ఆ కాపు సామాజిక వర్గాన్ని ప్రభావితం చేయగలిగిన నేతల్లో mudragada padmanabham ఒకరు. ఆయన ఏమి చిన్న చితకా నేత కాదు, మాజీ మంత్రి, అలాగే కాపు ఉద్యమ నేతగా పేరొందినటువంటి నేత. ఒకనొక దశలో కాపు ఉద్యమాన్ని లేవనెత్తింది కూడా ఈయనే. అయితే జగన్మోహన్ రెడ్డి ఆశలన్నీ కూడా ఇప్పుడు అడి ఆశలుగా మారాయి. ఎందుకనంటే ఈయన tdp లేదా janasena ఈ రెండిట్లో ఒక దాంట్లో చేరటం అయితే ఖాయం. ఒక రోజు రెండు రోజులు ఆలస్యం కావచ్చు, బట్ ఏదో ఒక పార్టీలో చేరటం ఖాయం. కానీ ఏ పార్టీ అనేది ప్రస్తుతానికి స్పష్టత లేదు. ఎందుకంటే telugu desam party నుంచి జ్యోతుల నెహ్రూ ముద్రగడ పద్మనాభాన్ని కలిసి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. చంద్రబాబు గారి అధ్యక్షతన తెలుగుదేశం పార్టీలో పనిచేసి ఆయన ముఖ్యమంత్రి చేయడానికి కృషి చేయాలని చెప్పి ఆయన అయితే కోరటం జరిగింది. ఇక ఇదే సమయంలో janasena కూడా ముద్రగడ పద్మనాభాన్ని ఆహ్వానించడం జరిగింది. తాడేపల్లిగూడెం janasena నేత అయినటువంటి బొలిశెట్టి శ్రీనివాసు ఆయన్ని కలిసి పార్టీలోకి ఆహ్వానించారు. పవన్ కళ్యాణ్ని 1-2 రోజుల్లో కలిసే అవకాశం ఉంది, mudragada భేటీ అయ్యే అవకాశం ఉందని చెప్పి కూడా వాళ్ళే చెప్పడం జరిగింది. సో ఇరువురు కలిసిన నేపథ్యంలో వారి ఇరువురికి కూడా సానుకూలంగానే స్పందించారని బయటకు వచ్చి అయితే చెప్పడం జరిగింది. కానీ ఫైనల్గా ఏదో ఒక పార్టీలో మాత్రమే చేరే అవకాశం ఉంది. మరి సీనియర్ నేత అయినటువంటి చంద్రబాబు సమక్షంలో tdp లో చేరతారా, లేదా pawan kalyan ఆ ఆశయాలు సిద్ధాంతాలు నచ్చి మరి ఆయనతో పాటు నడుస్తాడా అనేది ప్రస్తుతానికి సందిగ్ధంగా ఉన్నప్పటికీ కూడా ఇది పవన్ కళ్యాణ్కి పెను ఇబ్బందిగా మారింది, పెను దెబ్బగా మారింది. ఎందుకంటే పైన tdp janasena కలిసినప్పటికీ కూడా కింద కాపు సామాజిక వర్గ ఓట్లను చేల్చగలిగితే నా గెలుపు గ్యారంటీ అని మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి భావిస్తూ వచ్చాడు. కేవలం mudragada ఒక్కడే కాదు, హరిరామ జోగయ్య ఉన్నాడు, ఆయన్ను కూడా పావుగా వాడాలని చెప్పి మొదటి నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. బట్ ఈ ప్రయత్నాలన్నీ కూడా బెడిసికొట్టాయి. వాస్తవానికి 2019లో జగన్మోహన్ రెడ్డి గెలుపులో కొద్దో గొప్ప కాపు సామాజిక వర్గం అటు సపోర్ట్ చేయడానికి mudragada padmanabham ఒక కారణం. నాడు తుని రైలు ఘటన దగ్గర మొదలు పెడితే అనేక ఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. బట్ గెలిచిన తరువాత జగన్మోహన్ రెడ్డి ముద్రగడను దూరం పెట్టాడు. ఒక రకంగా ఏంటంటే వాడుకుని వదిలేయడం జగన్మోహన్ రెడ్డి నైజం. ఈ నేపథ్యంలో ముద్రగడ పద్మనాభాన్ని బయట పెట్టడం జరిగింది.
తరువాత కొంతకాలం అటు ఇటుగా ఉన్నప్పటికీ కూడా గత కొద్ది రోజుల నుంచి mudragada అయితే రాజకీయాలకు దూరంగా ఉంటున్నాడు. ఆయనే ప్రకటించాడు కూడా, నేను కొద్ది రోజులు రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పి ఆయనే ప్రకటించడం జరిగింది. బట్ ప్రస్తుత రాష్ట్ర రాజకీయాల నేపథ్యంలో ఏదో ఒక పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నట్టుగా తెలిసింది. ఇదే సమయంలో mudragada తనయుడు ఆ గిరిబాబు కూడా యాక్టివ్ అయ్యాడు. ఆయన కూడా ఆ జనసేనలో చేరతామన్నట్టుగా సూచాయిగా చెప్పినట్టుగా అయితే వార్తలు వస్తున్నాయి. అటు మరి 2-3 రోజుల్లో పవన్ కళ్యాణ్తో భేటీ తర్వాత ఆయన ఏ పార్టీలో చేరతారనేది తెలుస్తుంది. బట్ అప్పటి వరకు సస్పెన్స్ ఉన్నప్పటికీ కూడా ఇది ఎవరికి మళ్ళీ కంటి మీద కునుకు లేకుండా చేస్తుందంటే జగన్మోహన్ రెడ్డికి. ఎందుకనంటే మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అసలే పార్టీ పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది, మునిగిపోయేనావా, దీన్ని ఎలా ఒడ్డున పడేయాలని అటు ఇటు ఎతుకుతున్న నేపథ్యంలో కొద్దో గొప్ప ఆశలుగా మిగిలినటువంటి వీళ్ళు కూడా వేరే పార్టీలోకి వెళుతున్నారనే వార్త జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా రుచించడం లేదు. ఇక హరిరామ జోగయ్య అయితే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి మీద కేసు వేసిన పరిస్థితి. ఆయన అక్రమాస్తుల కేసు వచ్చే ఎన్నికల్లో తేల్చాలని తెలంగాణ హైకోర్టులో ఆల్రెడీ కేసు వేశాడు. దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డికి నోటీసులు కూడా రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో వీరిరువురు కూడా జగన్మోహన్ రెడ్డికి హ్యాండ్ ఇచ్చారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కక్కలేక మింగలేక ఉంది ఆయన పరిస్థితి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి కాపులకు తీరని ద్రోహం చేశాడు. ఎలా అయ్యా అంటే 5% రిజర్వేషన్ అప్పుడు కేంద్రం ఇచ్చిన రిజర్వేషన్లో 10% రిజర్వేషన్ ఇస్తే 5% chandrababu naidu కాపులకు కేటాయించడం జరిగింది. బట్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ రిజర్వేషన్ని ఎత్తివేశాడు. పైగా తరువాత కాలంలో కేంద్రం ఏం చెప్పింది, రాష్ట్రాలు తమ ఇష్టం మేరకు రిజర్వేషన్లు ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, దాంట్లో కేంద్రం ప్రమేయం ఉండదని చెప్పి మొన్న ఈ మధ్యన తేల్చి చెప్పడం కూడా జరిగింది. మరి రిజర్వేషన్లు ఎత్తేసిన జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు ఎందుకు ఎత్తేసాను అనే దాని మీద ఒక్క మాట కూడా మాట్లాడాల. మరి రిజర్వేషన్ ఎత్తేయడం అంటే ఖచ్చితంగా కాపులకు ద్రోహం చేయటమే కదా. సో అది ఒక ద్రోహం. రెండోది, ప్రతిపక్షంలో ఉండగా ఏడాదికి 2,000 కోట్ల రూపాయలు కాపుల సామాజిక వర్గానికి వాళ్ళ అభివృద్ధికి నేను ఖర్చు పెడతానని చెప్పి చెప్పడం జరిగింది. కానీ 5 ఏళ్లలో 10,000 కోట్లు పెట్టాలి వాస్తవానికి. కానీ 5 ఏళ్లలో 2,000 కోట్లు కూడా వారి కోసం ఖర్చు పెట్టలేదు. అంటే కేవలం మాటలు మాత్రమే చెప్పాడు తప్ప చేతలు చేయలేదు. సో ఇవన్నీ కూడా mudragada padmanabhaనికి కూడా రుచించలా. ఎప్పుడైతే 2019లో గెలుపు కోసం కొద్దో గొప్ప కొమ్ముగాస్తే గెలిచిన తర్వాత ఆ తీసి పడేశారు, పట్టించుకోలేదని ఒక ఆ బాధ అయితే mudragada padmanabhaనికి ఉండి ఉండొచ్చు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఏదో ఒక పార్టీలో చేరి మరొకసారి క్రియాశీలకంగా మారాలని ఆయన భావిస్తున్నట్టుగా తెలిసింది. ఇక 2 రోజుల్లో పవన్ కళ్యాణ్తో mudragada భేటీ కాబోతున్నారని చెప్పి అదే బొలిశెట్టి శ్రీనివాస్ అయితే చెప్పడం జరిగింది. ఇక ఇదే సమయంలో mudragada కోరితే janasena నుంచి ఎక్కడ కోరితే అక్కడ టికెట్ ఇవ్వడానికి కూడా janasena party సిద్ధంగా ఉందని చెప్పి ఆ నేతలు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అలాగే గిరిబాబు కూడా janasena కీలక నేతలతో టచ్లో కూడా వెళ్ళినట్టుగా తెలిసింది. అయితే జ్యోతుల నెహ్రూ కూడా వెళ్ళి ముందుగా మాట్లాడటం జరిగింది. జ్యోతుల నెహ్రూని ఆహ్వానాన్ని కూడా mudragada మన్నించారు. త్వరలోనే ఒక మంచి నిర్ణయాన్ని చెబుతారని చెప్పి స్వయంగా జ్యోతుల నెహ్రూవే చెప్పడం జరిగింది. అయితే అటు వైసీపీలోకి అటు జనసేనలోకి వెళ్తారా ఇటు tdp లోకి వెళ్తారా అనేది ప్రస్తుతానికి సందిగ్ధం. బట్ ఎటు వెళ్ళినప్పటికీ కూడా ప్రస్తుతానికి వచ్చిన ఇబ్బంది లేదు. ఎందుకంటే ఈ రెండు పార్టీలు ఇప్పుడు ఎన్నికల వరకు మాత్రం పొత్తు మీద ఉన్నాయి. సో తర్వాత ఏం జరుగుతుంది అనేది పక్కన పెడదాం. ప్రస్తుతానికి పొత్తులో ఉన్న నేపథ్యంలో ఆయన tdp లో చేరినా జనసేనలో చేరినా రెండు పార్టీలకు వచ్చిన నష్టమేమీ లేదు. కానీ ఎవరు నష్టపోతున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి నష్టపోతున్నాడు. ఈ రెండు పార్టీల్లో చేరకుండా ఆయన తటస్థంగా ఉన్నా పర్లా, ఎందుకంటే కొద్ది గొప్ప సైలెంట్గా ఉంటుంది. బట్ ఆయన చేరాడు అంటే ఆయనతో పాటు కొంత సామాజిక వర్గానికి చెందిన ఓటు బ్యాంకు కూడా ఇటు చీలే అవకాశం ఉంది. అది జగన్మోహన్ రెడ్డికి ప్రధానంగా మైనస్ అయ్యే అవకాశం ఉంది. అందుకనే ఆయన తటస్థంగా ఉన్న ఇబ్బంది లేదు, కానీ ఏదో ఒక పార్టీలో చేరటం అనేది వైసీపీకి ఇబ్బందికర పరిస్థితికి అయితే జగన్మోహన్ రెడ్డి అయితే భావిస్తున్నాడు. అందుకే అన్నది మూలిగే నక్కమే తాటిపండు పడిందని చెప్పి పార్టీలోకి ఎంతమంది వెళ్ళిపోయారో లెక్కేసుకునే లోపే ఇప్పుడు mudragada padmanabham రూపంలో మరొక షాక్ తగిలింది. ప్రధానంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని భయపెడుతున్నది ఏంటంటే pawan kalyan పొత్తు. ఆ సామాజిక వర్గం ఓటు బ్యాంకు మొత్తం కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి యాడ్ అయితే అది అదనపు బలంగా మారుతుంది. వాస్తవానికి telugu desam party మొన్న గతంతో పోలిస్తే బలపడిన మాట వాస్తవం. బట్ బలానికి అదనపు బలం janasena అయింది, ఆ కాపు సామాజిక వర్గం ఓటు అయింది. ఆ ఓటును చేల్చడం కోసం జగన్మోహన్ రెడ్డి చేయని ప్రయత్నమే లేదు. అసలు pawan kalyan మీద ఎన్ని విమర్శలు చేసి ఆ కాపులు అంటే మీరెప్పుడు మరి నాయకులు గారా, మీరు ఒకళ్ళకి ఊడిగం చేస్తారా అని అంటే ఒక రకంగా పుల్లలు పెట్టే పరిస్థితి. క్షేత్రస్థాయిలో అభిమానులు కూడా ఏమనుకుంటారంటే జగన్మోహన్ రెడ్డి ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు నిజమేనేమో అనుకుంటారు. బట్ pawan kalyan ముందు చూపుతో ఆలోచించాడు. ఫస్ట్ ఆయన రాష్ట్ర భవిష్యత్తు, తరువాత పార్టీలు. ఆ ఉద్దేశంతోనే tdp janasena కలిసాయి. అంతేగాని ముఖ్యమంత్రి పదవి నాకు కావాలి నాకు కావాలని కానీ లేదా ఈ రకమైన ఎలిగేషన్స్ అసలు వాళ్ళ మధ్య రానే రాల. కాకపోతే క్షేత్రస్థాయిలో కార్యకర్తల మధ్య లేదా నాయకుల మధ్య ఇలాంటి మనస్పర్ధలు వచ్చే విధంగా ప్రవర్తిస్తుంది ycp party. అందుకే వాళ్ళు చూడండి, ycp పార్టీలో లెగిస్తే ప్రతి ఒక్కడు కూడా పవన్ కళ్యాణ్నే విమర్శిస్తారు. tdp ని ఒకసారి విమర్శిస్తే పవన్ కళ్యాణ్ని రెండుసార్లు విమర్శిస్తారు. ఎందుకని? pawan kalyan అనే వ్యక్తి చంద్రబాబు కమ్ముడు పోయాడనో లేకపోతే చంద్రబాబుకి ఊడిగం చేస్తున్నాడనో, సో ఈ రకమైన మాటలు మాట్లాడితే క్షేత్రస్థాయిలో మనోభావాలు దెబ్బతింటే వాళ్ళు ఖచ్చితంగా యాంటీ అవుతారనే ఒక ఉద్దేశం జగన్మోహన్ రెడ్డిది. బట్ ఇక్కడ janasena అయినా tdp అయినా ఆలోచించాల్సిన విషయం ఒకటే, వాళ్ళు మొదటగా పార్టీల గురించి ఆలోచించలేదు. ఈ విషయం pawan kalyan చెప్పారు, చంద్రబాబు చెప్పారు. మొదట పార్టీలు కాదు, మొదట రాష్ట్రం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు, ఆ తర్వాతే పార్టీలు. ఈ రోజు ఉమ్మడిగా ఉండొచ్చు, వచ్చే ఎన్నికలు ఎవరికి వాళ్ళు పోటీ చేయొచ్చు, అది వేరే విషయం. 2014లో మద్దతు ఇచ్చారు, 2019లో విడిగా పోటీ చేశారు కదా. సో ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా మరొకసారి కలవాల్సి వచ్చింది. ఎందుకు కలవాల్సి వచ్చింది అనేది మీరు ఆలోచించుకోవాలి. ఈ 4 ఏళ్లలో ఏం జరిగింది అనేది మీకు తెలియాలి. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు, వీరి ఇరువురి మధ్య పుల్లలు పెట్టే ప్రయత్నం. పైన ఎలాగా కలిసిపోయారు కాబట్టి కిందైనా విడగొట్టాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి రెండు పార్టీలకు చెందిన నేతలు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వారిరువురు కలిసింది రాష్ట్రం కోసమే, ఎటువంటి షరతులకు లోబడి కాదు. pawan kalyan కూడా చాలా స్పష్టంగా చెప్పాడు, మా మధ్య ఎట్టు పరిస్థితుల్లో విభేదాలు కానీ గొడవలు కానీ వచ్చే అవకాశమే లేదు, ఒకే స్టాండ్ తీసుకున్నాం, రాష్ట్రం కోసం పోరాడతామని చాలా స్పష్టంగా చెప్పారు. ఇంకో మాట కూడా చెప్పారు, ఒకవేళ పొత్తుని ఎవరైనా విమర్శించినా లేదా పొత్తుకి ఎగనెస్ట్గా పనిచేసినా అది పార్టీ వ్యతిరేక చర్యగానే నేను భావిస్తానని చెప్పి pawan kalyan కూడా చెప్పారు. చంద్రబాబు గారు కూడా పొత్తుని అంతే పవిత్రంగా చూడాలి, ఎటువంటి వ్యాఖ్యలు చేయొద్దని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నాయకులు, కార్యకర్తలు ఈ మాటలను మనసులో పెట్టుకుని రాబోయే రోజుల్లో ఈ పొత్తులో ఉన్నటువంటి telugu desam party, janasena party ని ఏ విధంగా గెలిపించాలనే దాని మీద కృషి చేయాలి తప్ప ఇతర అపోహలకు పోయి, మనస్పర్ధలకు పోయి విభేదాలు సృష్టించే ప్రయత్నం చేయొద్దని చెప్పి మనవి.